ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని ప్రాంత రైతులకి, రైతు కూలీలకి, కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఈ ఏఆర్ఎస్ పార్టీ వందో రోజు ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం కొన్ని డిమాండ్స్ చేస్తూ ఉన్నాము, వాళ్ళైతే ఏం స్పందించినట్టు కనపడతలేదు. రాష్ట్రంలో మాత్రం అప్పు చేసిన పథకాలు ఇవ్వండి అన్నాం, అప్పు చేసిన పథకాలు మాత్రం ఇస్తున్నారు, ఫస్ట్ పార్టీ కోసం అన్నా కానీ ఏదన్నా కానీ. అట్లాగే మేము కోరుకునేది రాజధాని ప్రాంతం కూడా అట్లాగే భూములు తీసుకున్న రైతులకి మంచి చేసి ఈ పదకొండు సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయం భర్తీ చేసి న్యాయం చేయమని చెప్పి నేను కోరుకుంటా ఉండా. ఎందుకంటే అట్లా ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడేళ్ళు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో మూడు ఆరు పద్దెనిమిది నెలలు వర్షాకాలం పోతే మూడు ఆరు పద్దెనిమిది నెలలే ఉండేది ఇక ఎండాకాలం పని వర్కులు చేసుకునే టైము. మళ్ళీ సెకండ్ పూలింగ్ అని చెప్పి ఆపేశారు. ఈ సెకండ్ పూలింగ్ స్పష్టమైన హామీ కావాలని చెప్పి మేము సీఎం గారిని అడుగుతా ఉన్నాం. మేము ఇంక సెకండ్ పూలింగ్ తీసుకోము, ఎల్పీ నెంబర్లు ఇచ్చేస్తున్నాం, ల్యాండ్ కన్వర్షన్ చేస్తున్నాం, inner ring road outer ring road survey నెంబర్లు కూడా యథామానుగా మళ్ళీ వదిలేస్తున్నాము అని చెప్పి సీఎం గారు చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అయితే నిజంగా రైతులు ఈ ప్రాంతంలో భూములిచ్చి ఇంత అన్యాయానికి గురవుతామని చెప్పి ఏనాడు కల్లో కూడా అనుకుని ఉండరు. అలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఈ కూటమి ప్రభుత్వం అంతకుముందు కూడా కలిసి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో పార్టీ వచ్చి మళ్ళీ అట్టాగే అయిపోయింది. ఏదో మూడు రాజధానులు అన్నారు, సరే ఆయన చేస్తే అనేది జరిగిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూటమి కట్టుకొని గెలిచి మేము రెండు సంవత్సరాలు మొత్తం డెవలప్ చేసి అప్పచెబుతున్నారు. రెండు సంవత్సరాలు అయ్యేపోతుంది, ఇంతవరకు ఏమీ కాల. అయితే ఈ విధంగా కొనసాగితే రానున్న కాలంలో ప్రత్యామ్నాయం ఎన్నుకోవాల్సి వచ్చింది. రైతులు, ప్రజలు అందరూ కూడా ప్రత్యామ్నాయం వెతుకుతున్నారు. అందుకనే మేము కూడా ఈ ప్రభుత్వం మొండి వైఖరి చూసి కొన్ని కొన్ని మేనిఫెస్టో కూడా నెలకు ఒక పథకం లోగడ ఉన్న మేనిఫెస్టోలో జత చేస్తూ ఉన్నాం. గతంలో కూడా మేము చెప్పాం, ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేస్తాం మన ఏఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే అని. అలాగే ఎలా చేయాలో కూడా చెప్పాం. దఫల వారీగా అన్ని సామాజిక వర్గాలకి సీఎం పదవి కూడా ఇస్తానని చెప్పాం. ఎట్లా ఇవ్వచ్చు కూడా చెప్పాం. ఆ విధంగా రాజధానిలో పడుతున్న ఇబ్బందులను చూసి మనసు చలించి గుండె రగిలిపోయి నేను ఏఆర్ఎస్ పార్టీ స్థాపించి అందరినీ కూడా మంచి చేయాలి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రత్యక్షం అవ్వాలని చెప్పి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి దాకా కూడా అన్ని పార్టీలు, ఏ పార్టీ కూడా నాయకుడు మరి ఏదో అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయానికి ఈ విధంగా మనం చేద్దాం అని చెప్పి ఒక నాయకుడి దగ్గర పోయి అడిగే ప్రశ్నే లేదు. పై అధికారి దగ్గర, పై నాయకుడి దగ్గర పోయి అడగట్లా ఎవరు ఎవరు అడగాలి? అందుకనే మనం ఒక పార్టీ స్థాపించి ఈ జేకేఆర్ ప్రజల కోసం పోరాటం చేస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు కూడా చాలామంది చెప్పారు, నేను చెప్పుకోవడం కాదు, జే అంటే జనం, కే అంటే కోటీశ్వరులు, ఆర్ అంటే రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసేంత శక్తి, ఆలోచన మనలో ఉంది. ఆ విధంగానే వంద రోజులైనా అలుపు ఎరగని పోరాటం చేశాం. ఏ నాయకుడైనా పార్టీ స్థాపించి ప్రజల కోసం ఈ విధంగా స్వార్థం లేకుండా పనిచేశారా? ఒక నాయకుడు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కనీసం ఒక భోజనాలకు వెళ్తేనే ఒక అర్ధగంట టెంట్ కింద ఉండాలంటే చెమటలు తుడుచుకుంటా ఉంటారు, అబ్బా ఇంకెంత చెప్పట్టిద్దని. అలాంటి పరిస్థితుల్లో వంద రోజులు టెంట్ కింద ఉండి మళ్ళా మళ్ళా మళ్ళీ మాడిపోతున్నా, వరదలు వచ్చినా, వానలు వచ్చినా, తుఫానన్నా ఏ నుంచి కదలకుండా ప్రజల కోసం, ఇచ్చిన మాట కోసం పోరాటం కొనసాగించాలని కొనసాగించాం. ఎందుకంటే నాకు అన్యాయం చాలా చోట్ల జరిగింది, నాకు అన్యాయం జరిగినా ఒప్పుకుంటా, ప్రజలకు అన్యాయం జరిగితే పోరాటం మొదలు పెట్టాలంటే ఇలాగే ఉంటుంది. ఇక పోరాటం ఆపేది ఉండదు. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ రాజధాని ప్రాంతంలో రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ప్రజలకు కానీ న్యాయం జరిగేంత వరకు ఈ రిలే నిరసన దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. ఎవరెవరో అంటారు నా రోజు చేస్తాడు, తీసేస్తాడు, ఆ వంద రోజులు వచ్చిందిలే హోమం పెట్టారు, శాంతి చేసి హోమం చేసి ఇంకా వదిలిపెట్టేస్తారు. ప్రభుత్వం దగ్గర నుంచి స్పష్టమైన హామీ రావాలి. ఎంతమంది దేవతలు ఉండారో అన్ని ఏటపోతులు అమ్మవార్లకి ఇస్తాం, ఆ రోజు చేస్తాం. అసలైన ఫంక్షన్ అంటే ఎట్టుందో చూపిద్దాం. ఎందుకంటే మనం అడిగిన డిమాండ్లు పెద్ద డిమాండ్లు ఏం కాదు. ఎకరానికి ఒక కోటి రూపాయలు లేదా నాలుగు పర్సెంట్ అంటే నాలుగు పర్సెంట్ నాలుగు శాతం అంటే కొంతమందికి అర్థం కాలేదంట. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్లో చట్టం చేశారు. ఎక్కడైనా రోడ్లు వేయటానికి కానీ ఏదైనా అవసరం అయితే ఒకటికి మూడు రెట్టింపులు కలిపి, అంటే లక్ష ఉంటే మూడు లక్షలు కలిపి నాలుగు లక్షలు ఇవ్వాలి. ఆ విధంగా ఈ ప్రాంతంలో ఇరవై లక్షలు ఉంటే ఎనభై, ఒక నలభై లక్షలు ఉంటే కోటి అరవై ఎకరానికి ఇచ్చి భూసేకరణ ప్ర చట్టం ప్రకారం అలాగే పూలింగ్ చట్టం ప్రకారం కూడా, భూ సమీకరణ చట్టం ప్రకారం కూడా పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. ఎందుకంటే ఏదో ఒక ఐదు సెంటో పది సెంటో గజం వెళ్ళిపో, రెండు గజాలు వెళ్ళిపో, రోడ్డు ఎమ్మటంటే ఇస్తారు ఎవరైనా సరే. అది భూసేకరణ చట్టం కింద అయితే. ఊళ్ళకు ఊళ్ళు వేల ఎకరాలు లక్షల ఎకరాలు దోసేసుకొని అమ్ముకుంటే రైతులంత అమాయకులా? అందుకనే రెండు కావాలి. భూ సమీకరణ చట్టం ప్రకారంగా పన్నెండు వందల యాభై గజం కావాలి, భూసేకరణ చట్టం ప్రకారంగా నాలుగు రెట్టింపులు కావాలి. రెండు కావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతుంటే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ పార్టీ ఏ పార్టీ నాయకుడైనా సరే అడిగారా? ప్రెస్ మీట్ ద్వారా ఎవరినైనా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి అడుగుతున్నారా? ఏం లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు, ఎవరి స్వార్థం వాళ్ళు. మెయిన్ నాయకులు వాళ్ళ అవసరాలకు వాళ్ళు పొత్తులు పెట్టుకుంటున్నారు, గెలుస్తున్నారు, వాళ్ళ అవసరాలు తీరంగానే ఇడిపోతున్నారు. కులాలు మతాలు ప్రాంతాలు ఏం ఉన్నాయి చెప్తా వస్తున్నా, అక్కడ కూడా వస్తున్నా. ఎటువంటి స్వార్థం లేకుండా కులానికి ఓ పార్టీ పెట్టుకొని ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఎవరి స్వార్థాలు వాళ్ళు తప్పితే ఈడ ఒరుగుతుంది ఏమీ లేదు. పేదోళ్ళు ఎన్నాళ్ళున్నా పేదోళ్ళుగా ఉన్నారు. నేనేం చెప్పా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దఫల వారీగా సీఎం పదవి ఇస్తానన్నా. అట్లా అని చెప్పి నేను అగ్రవర్గాల వాళ్ళకి అన్యాయం చేస్తానని చెప్పటల్లా. ఎందుకంటే అగ్రవర్గాల వాళ్ళని ప్రధానమంత్రిని చేద్దాం. ఎందుకంటే ఆదాని గ్రూపు, అంబానీ గారి గ్రూప్ లాగా రెడ్డి గ్రూపు, చౌదరి గ్రూపు పెడదాం. పెట్టి ఆర్బీఐ గవర్నర్ గారు ఉన్నారు కదా లోగడ ఉర్జిత్ పటేల్ గారు, అలాగే కాపు నాయుడుని కూడా అలాగే ఆర్బీఐ గవర్నర్ని కూడా చేద్దాం. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ అంటే ఈ దేశాన్ని కూడా ఏలే స్థాయికి తీసుకెళ్దాం. అగ్రవర్గాల ఓసీలు ఈ దేశ రాజకీయాలు చూసుకోవాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలి. అప్పుడు ఫస్ట్ ఈ రాష్ట్రం ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పరులు చేసుకుంటాం. ఆ తర్వాత దేశాన్ని వెళ్తాం. దేశాన్ని కూడా మనం అలాగే డెవలప్ చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా బాగా డెవలప్ అయ్యి ప్రపంచాన్నే ఏలే స్థాయికి వెళ్దాం. ప్రపంచం మొత్తం కూడా అలాగే డెవలప్ చేసుకుందాం. ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి నేను ఈ రకంగా ఆలోచన చేస్తుంటే కొంతమంది నాయకులు, పార్టీలు పదవుల కోసం తప్ప ఎప్పటికప్పుడు స్వార్థాలు, ఎవరో దగ్గర నుంచి తీసుకున్నంత తేలిక కాదు అభివృద్ధి చేయటం. కాపాడుకోవడానికే భయం భయం భయం, ఆ భయంతో కాపాడుకోవడం సరిపోయిద్ది.
నేను ఏ పార్టీలో రూపాయి సంపాదించుకోవాలా, నా స్వశక్తులతో ఎప్పుడూ వచ్చిన ఆదాయంలో ఒక పది నుంచి ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఖర్చు పెట్టుకుంటూ వచ్చా. నా జీవితం మొత్తం కూడా నా సెమట్ల నుంచి వచ్చే రూపాయి ఖర్చు పెడతా ప్రజల కోసం. అలాగే ఈ రాష్ట్రంలో కంపెనీల పారిశ్రామికవేత్తలు, సినిమా యాక్టర్లు కానీ కనీసం ఒక కూలి చేసుకునే కార్మికుల దగ్గర నుంచి కూడా వందల ఒక్క రూపాయి ఒక్క రూపాయి సందా ఇవ్వండి ఏఆర్ఎస్ పార్టీకి. జేకేఆర్ అధికారంలో తీసుకొచ్చి అన్ని సామాజిక వర్గాల్ని దఫల వారీగా సీఎం పదవి చేసి చూపిస్తా, చేసి చూపిస్తా. ఎవరో ఒకడు అన్నాడు మొన్న, పది కోట్ల మందు పడేస్తే ఓటేస్తారంట. పది కోట్ల మందు పడేస్తే పది రోజులు ఓటేస్తాడా? అందుకని మద్యం ఫ్రీ అని పెట్టా. మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాలు ఫ్రీ మద్యం. అలాగే మరి ఇచ్చిన మాటకే కట్టుబడి మేము పనిచేస్తాం. సీఎం పదవి ఇస్తామంటే సీఎం పదవి ఇస్తాం. నా కోసం కాదు పార్టీ పెట్టింది, ప్రజల కోసం పార్టీ స్థాపించాం. ప్రజల సీఎం ఎవరైనా నేను సీఎం అవ్వాలి, నేను సీఎం అని పార్టీ పెడతారు. నేను ప్రజల సీఎం చేయాలని చెప్పి పార్టీ స్థాపించాను. ఎందుకంటే టాలెంట్ ఉండోడిని ఎదగనిస్తే టాలెంట్ ఉండోడు ఎంత దూరమైనా ఎలాగడు, ఏదైనా సాధించగలడు. ఈ టాలెంట్ ఉండోడిని తగ్గి అణిచివేసి ఇతను మా చుట్టం కాదు పక్కనట్టే, ఇతను మావాడు మా చుట్టం మా దగ్గర తీసుకురా అని ఈ రకంగా వాడు పనికిరానివాడని సీడు ముక్కోడని తీసుకొచ్చి పైకి ఎక్కితే ఏం తెలిసి చెప్పండి, ఏమన్నా తెలిసిద్దా? ఈ విధంగా జరుగుతూ ఉంటున్నాయి రాజకీయాలు. ఎవరన్నా అడగలరా? అడగలేరు. ఎందుకంటే పాపం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనభై శాతం ఉన్నా కూడా వాళ్ళు ఆర్థికంగా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ ఏదైనా ఒక వెంచర్ వేయగలరా? ఒక వెంచర్ వేస్తే ఎన్ని రకాలుగా ఆపాలో అన్ని రకాలుగా ఆపటం వాళ్ళకి తెలుసు. ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వెంచర్లు వేయకూడదా, ప్లాట్లు వేయకూడదా, అమ్ముకోకూడదా, సంపాదించుకోకూడదా? వాళ్ళు మనుషులు కాదా? అంటే ఎప్పుడు ఒకళ్ళే ఉండాలా, ఎప్పుడు ఒకళ్ళే సంపాదించుకోవాలా? ఏం చేసుకుంటారు ఆస్తులు? పేదవాడికి ఉపయోగపడి పేదవాడికి మంచి చేస్తే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. ఆనాడు ఎన్టీఆర్ గారు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండేవి, అంతకంటే బ్రహ్మాండంగా ఉంటాయి మనం తీసుకునే నిర్ణయాలు. నేను చూసాను గతంలో, నేను చిన్న పిల్లగాడప్పుడు వర్షాలు పడితే వానాకాలం ఇళ్ళు కురుస్తూ ఉండేవి, ఎండాకాలం వస్తే అగ్ని ప్రమాదాలు కాలిపోతూ ఉండేవి. ఆనాడు ఎన్టీఆర్ గారు ఆలోచించేవాడు, ఏంది ఇలా జరుగుతుంది, ఏం చేయాలి, పక్కా గృహాలు కట్టేస్తానన్నాడు. ఆ రోజులో తినటానికి తిండే లేకపోతే ఈ పక్కా గృహాలు ఏడ కట్టేస్తాడు ఆయన అన్నారు. కట్టించి చూపించాడు. అలాగే మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా మరి ఉండోళ్ళు ఎక్కడైనా పల్లెటూళ్ళలో వారు ఆరోగ్యం బాగోలేకపోతే హడావుడిగా హాస్పిటల్ తీసుకెళ్ళేవారు. లేని వాళ్ళ పరిస్థితి ఏముంది, తెల్లారిదాకా ఉంటే బతికుంటాం, పోతే పోవటం. అప్పుడు అంబులెన్సులు, ఆరోగ్యశ్రీ అని పెట్టాడు, గుండె ఆపరేషన్లు నెంబర్ వన్ సక్సెస్ ఆయన. బలమైన కారణాలు ఏమైనా కానీ ఉండాలి. వాళ్ళిద్దరు మహానుభావులు దేవుళ్ళు అనిపించుకున్నారు. మరి ఇక ఆ తర్వాత ఎంతమంది ఈ సలహాదారులు మా చుట్టాలు ఉన్నారు, ఎంతమందికి మనం మా చుట్టాలు హెల్ప్ చేసాము, ఎంతమందిని మా సలహాదారుల్ని ఓ పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు ఆస్తిపరులు చేసాము. ఈ విధంగా ఆలోచన. పేదోడికి అన్నం లేదు, చేసుకోవడానికి పని లేదు, కనీసం ఇక్కడ రాజధాని చూస్తున్నారు కదా, ఇటు రాజధాని అన్నారు, అటు రాజధాని అన్నారు, ఎక్కడెక్కడో ఏదేదో పెట్టారు. వాళ్ళు అవసరమైనప్పుడు కలిసి గెలుస్తారు, వాళ్ళు ఆ రేటు తక్కువ ఉన్నప్పుడు కొనుక్కుంటారు, ఏదో కంపెనీలు వచ్చినాయని చెప్పి ఆర్డర్ చేసి అమ్ముకొని డబ్బులు క్యాష్ చేసుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకొక ఆయన వస్తాడు, వాళ్ళు అదే పరిస్థితి. ఒక ఆరేడు నెలలు అధికారం రాగానే మొత్తం కొనుక్కొని సెట్ చేసుకోవటం, ఇంకోసాట ఏడో అమ్మేసుకోవటం. అమ్మి పది పదిహేను ఇరవై సంవత్సరాలు చదువుకొని పది పదిహేను ఏళ్ళు జాబు చేసి కష్టపడి వాళ్ళ చెమటంతా ఈ రాజధానిలో పెట్టారు. వాళ్ళు అమ్ముకుంటానికి కనీసం పావుల వడ్డీ కదా, అస్సల్లో కూడా పావుల రాల. అలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కలిసి గెలిచారు పద్నాలుగులో, రాజధాని పెట్టారు. ఆయన నాకు ఇదే రాజధాని ముప్పై వేల ఎకరాలు కావాలన్నాడు, ఇచ్చేశారు. వాళ్ళు చే మళ్ళీ ఇప్పుడు చేస్తుంది ఏంది, సెకండ్ పూలింగ్ అంట. మూడు ఫ్యామిలీలు కాదు, మీ మూడు సమాజ వర్గాలు మన జాతీయ స్థాయి రాజకీయాలు చేసుకోండి. ఈ రాష్ట్రంలో మాత్రం ఎస్సీ బీసీలు సీఎం చేసేసి మీరు జాతీయ స్థాయిలో రాజకీయాల్లో డెవలప్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే అనేక విధాలుగా ఆదాయాలు ఉన్నాయి మీకు వనరులు. ఇక్కడ పాపం వీళ్ళు తినడానికి తిండి లేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎనభై శాతం ఉన్న తినడానికి తిండి లేదు. ఎందుకంత విశేషత వీళ్ళ మీద, ఎంత స్వార్థం ఎందుకు? వాళ్ళు ఓట్లేస్తేనే కదా మనం గెలుస్తుంది, వాళ్ళు ఓట్లేస్తేనే కదా మన ముఖ్యమంత్రి పదవి చేస్తుంది, వాళ్ళు ఓట్లేస్తేనే కదా ఇన్ని పదవులు వస్తుంది, ఇన్ని వ్యాపారాలు చేసుకుంటుంది, వాళ్ళు ఓట్లేస్తేనే కదా, వాళ్ళ అధికారం అడ్డం పెట్టుకునే కదా మనం ఈ రకంగా రాజకీయ గేమ్ ఆడి రియల్ ఎస్టేట్ గేమ్ ఆడుతుంది. ఎవరిని చేసుకోనీయకుండా వాళ్ళు అంతం చేసేసైనా మనమే లాక్కొని మరీ చేసుకుంటుంది ఎందుకే కదా అని ఒక్కసారి ఆలోచిస్తున్నారా? ఈ విధంగా ఆలోచన చేసి ఇవాళ వందో రోజు చండీ హోమం కూడా చేయించాం. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రభుత్వాలు, అపోజిషన్ పార్టీలు అందరూ కూడా ఒకరికొకరు హెల్ప్గా ఉండి ప్రజలను కాపాడుకుని ప్రజలను ఆర్థికంగా ఎదిగేటట్టు చేసి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి అడగండి. అట్లాగే ఆమోద ముద్ర వేపిండి రాజధానికి. ఆమోద ముద్ర వేపిస్తే ఆటోమేటిక్గా మీరు డెవలప్ చేసేలేదు, అదే డెవలప్ అయిపోయింది రాజధాని. ఆ రోజు కూడా అంతే, ఈ పూలింగ్ వెళ్ళకుండా ఆయన ఏదో ఏప్రిల్లో పుట్టాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హడావుడిగా పూలింగ్ అని పెట్టుకున్నాడు. ఏప్రిల్ ఫుల్ అయిపోయింది. ఓ రెండేళ్ళ ఎకరాలు ఏ ఎకరాలు ఏడు ఆ గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టుకొని పర్మిషన్లు ఇచ్చేస్తే అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఏ కులపోడన్నా అడగని ఇచ్చి పారనొకటి పర్మిషన్లు. మీరు గతంలో ఇచ్చిన పర్మిషన్లు ఎవరికి ఇచ్చారో చూపిండి. ఇవాళ కూడా ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఇంత విశేషత, ఇంత దౌర్భాగ్యత రాజకీయం, స్వార్థపు రాజకీయాలు అవసరమా? చాలా చాలా ఇబ్బందులు ఉన్నారు ప్రజల ఇబ్బందులు మీ దాకా రాటల్లా. అందుకని చెప్పి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారాగా, మీడియా మిత్రుల ద్వారాగా అసలు నాయకులకి వెళ్ళి అసలు నాయకులు ఆలోచించేసి ముందుకు రావాలనుకుంటున్నా. సరే, ఎవరి టైం వాళ్ళకుంది, నేనైతే ఎన్టీఆర్ గారి కుటుంబంలో పన్నెండు మంది ఉన్నారు, వాళ్ళు ఎవరేం మాట్లాడలేదు అనుకోవచ్చు. వాళ్ళ మనవళ్ళ టైంలో అయినా సరే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్లు ఎనభై శాతం ఉండే ఏడ వీళ్ళని దఫల వారీగా అన్ని సామాజిక వర్గాలు సీఎం చేపిచ్చి ఎన్టీఆర్ గారి కుటుంబంలో మనవడిని పీఎం ప్రధానమంత్రిని అయినా సరే చేపిస్తాం తప్ప ఈ రాజకీయ వెనకడుగేసే క్వశ్చనే లేదు. ఏ శాతం అది జరుగుతుంది, ఎందుకంటే ఇది వాస్తవం. చూస్తూనే ఉన్నాం. రెండు వేల పద్నాలుగు గెలిచారా, యూనివర్సిటీ రాజధాని అన్నారా? తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తే అక్కడే రాజధాని ఆడ చేశాడు ప్రమాణ స్వీకారం. తర్వాత చేశాడు ఎన్టీఆర్ పుట్టిన జిల్లా నూజివీడు అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేశాడు చేశాడు కదా ఫస్ట్ అసెంబ్లీ సమావేశం రెండు వేల పద్నాలుగులో. మళ్ళీ రికార్డ్ వేసుకున్నప్పుడు కావాలని తెలిసింది. పెట్టి ఏమన్నాడు, అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసి కూడా మళ్ళీ అందరూ నిజంగానే వెళ్ళిపోయాడు కొన్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. తర్వాత వచ్చి తుళ్ళూరు రాజధాని మొత్తం పొలాలు కొనుక్కొని ఐదు లక్షలు ఆరు లక్షలకి తుళ్ళూరు రాజధాని ప్రకటించుకొని ఎకరానికి ఏది ఇరవై ఐదు సెంటుకి ఎకరం కవులు, ఎకరానికి ముప్పై ఏళ్ళు కవులు, పది సంవత్సరాలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ విధంగా మోసం చేసి వేల ఎకరాలు కొనుక్కొని వేల కోట్లు గడించేశారు. ఆ విధంగా అయిపోయింది. అయితే మళ్ళీ అదే తరహాలో ఒక నాలుగు సంవత్సరాలు అట్టా కొనసాగించారు. మళ్ళీ విడిపోయారు, ఇంకో పార్టీ వచ్చింది. ఇరవై మూడో తారీఖు కౌంటింగ్ జరిగింది రెండు వేల పంతొమ్మిది. మళ్ళీ డిసెంబర్ పదిహేడు దాకా ఆరు నెలలు ఇక్కడ మొత్తం అమ్మేసుకొని విశాఖలో హైదరాబాద్లో కొనుక్కొని మూడు రాజధానులని మళ్ళీ అక్కడ రియల్ ఎస్టేట్ చేసుకున్నారు. అధికార పార్టీ అరవై పర్సెంట్, ప్రధాన ప్రతిపక్ష పార్టీ నలభై పర్సెంట్, నలభై శాతం అరవై శాతం వాళ్లే. ఈ విధంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కడైనా సరే ఒక వెంచర్ చూపించండి. దాదాపుగా సిఆర్డిఏ ఒక వెంచర్ ఎక్కడన్నా పర్మిషన్ చూపించండి. అంటే నాకేం స్వార్థం కాదు, కాకపోతే కడుపు మంట, బాధ, గుండె రగిలిపోయి జనం కోసం నా బాధ అది. ఎంతమంది ఉంటారు ఇవాళ చెప్తే అర్ధ గంట సేపు భోజనానికి వెళ్తే చెమటలు తుడుచుకుంటారు ఏది కారులో నుంచి దిగి. అలాంటిది వంద రోజు నుంచి టెంట్ కింద మలమల మాడిపోయి దీక్ష చేస్తున్నానంటే దేనికి చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నాను అంటున్నారు? ప్రజల కోసం. నేను ఏం చేయడానికే సిద్ధమే. అంటే ఏది
జేకేఆర్ గారు చెప్పినటువంటి యొక్క రిలే నిరసన దీక్షకు మద్దతు మద్దతు తెలుపుతూ మేము అరకు పార్లమెంట్ నుంచి రావడం జరిగిందండి. అరకు నియోజకవర్గం నుంచి ఈరోజు వందవ రోజు చేరుకున్న సందర్భంగా మేము ఈ యొక్క కార్యక్రమానికి చేరుకొని మేము విజయవంతంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క రాజధాని ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు మీకు తెలుసు. ఆ యొక్క సమస్యలు ఈ యొక్క ప్రభుత్వం అనేది గుర్తింపు తెచ్చుకొని వాటికి సమర్థవంతమైన న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క దీక్షకు మేము మద్దతు తెలుపుతున్నామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు జిలాని, ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండ గ్రామం. జేకేఆర్ సార్ చెప్పినట్టుగా ఈ రైతులకు జరుగుతున్న పుల్లింగ్ గురించి మేము దాని గురించి మాట్లాడదామని వచ్చాము. ఇక్కడ ఆయన వంద రోజు చేస్తున్నారు అనగా దానికి విజయవంతం చేద్దాం అనుకుంటా వచ్చాము. అంటే యాక్చువల్లీ వాయిస్ బాగలేదు, ఇంక మాట.
ఇందాక చెప్పాగా ఉద్యమం కార్యాచరణ మార్చుకోవటం అనేది జరగదు.
అదనంగా ఏమన్నా చేస్తారా అన్న రిలే దీక్షలు కాకుండా?
అంటే ఈ రిలే నిరసన దీక్షలు చేయటం వల్ల ఏంటంటే ఫస్ట్ పబ్లిక్ రాష్ట్రం అంతా వెళ్ళిపోద్ది. గతంలో ఏం జరిగింది, అట్లాగే వాళ్ళు కూడా మూడు రాజధాని అనగానే నాలుగైదు సంవత్సరాలు ఇలాగే కొనసాగించారు. ప్రజల్లో ఏదో ఇక్కడ జరిగిపోతుందని చెప్పి మళ్ళీ మార్చుకోవాలా, అందరు కలిసి కూటమి కట్టుకోవటం ఇట్లా. అలాగే ఇక్కడ ఒకేసారి కూర్చొని చేసినంత మాత్రాన జనం అనుకోవటం ఏంటంటే ప్రజలు కానీ నాయకులే, ప్రజలు తెలుసు మంచి చేస్తున్నాడని. ఈ నాయకులు అనుకోవటం ఏంటంటే ఆయన అక్కడే ఉంది, ఇక్కడ రాలేదుగా మా దిల్దే ఉన్నాడు. సాప కింద నీరులాగా మొత్తం అంతా రాష్ట్రం అంతా వెళ్ళిపోతుంది, జాతీయ స్థాయిలో కూడా వెళ్ళిపోతూ ఉంది అంతా కూడా. అయితే ఈ ఉద్యమం ఇలాగే కొనసాగిస్తూనే ఉంటాం. ఇంకా చెప్పాక అందరినీ కూడా కలుపుకొని నెక్స్ట్ ఏ విధంగా ఆంధ్రరాష్ట్రసమితిపార్టీ అధికారంలోకి రావాలి, ఇట్లా దఫల వారీగా అన్ని సామాజిక వర్గాలకి సీఎం పదవి ఇవ్వాలి, ఈ విధంగా ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేసుకుందాం. మన మేనిఫెస్టో కూడా తల ఒక పాంప్లెట్ తీసుకొని చూడండి, మీరు కూడా చూపియండి కావాలంటే ఎలా ఉంటుందో. ఎందుకంటే ఎవరో పది కోట్ల పది రోజులు మద్యం ఫ్రీగా ఇస్తే ఓటేస్తారనుకుంటున్నారు. అందుకని మేము అసలు మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాల పాటు కూడా ఫ్రీ అని చెప్పింది.
అమరావతి రాజధాని రాజకీయ నాయకుల రియల్ ఎస్టేట్ వ్యాపార కేంద్రంగా మారిందని మీరు భావిస్తున్నారా?
వందకి వెయ్యి శాతం వాళ్ళు ఫస్ట్ ఎవరో తెలియకుండా కొనుక్కుంటారు, ఏదో ఒకటి ప్రకటించుకుంటారు, అమ్మేసుకుంటున్నారు, క్యాష్ చేసుకుంటున్నారు. వాళ్ళ అవసరాలకి రాజకీయ ఏది ఎలక్షన్ రాగానే మళ్ళీ కలుగుతున్నారు, లేకపోతే ఇడిపోతున్నారు. ఈ విధంగా అందరూ చూస్తూనే ఉన్నారు. వాస్తవాల పరిస్థితులు అయ్యి, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, కాకపోతే ఎవరు అడగలేరు నాయకుల్ని. ఒక ముఖ్యమంత్రి శాసనసభ్యుని సగం మంది పైకి దగ్గర పైన ఎక్కువ మందిని దగ్గరకు రానియకపోతే పరిస్థితి ఏం చెప్పండి? వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం చెప్పుకోవాలి? ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని అడిగిన విషయాలు పోయి సీఎం గారు చెప్పుకోవాలి కదా, రాట్లా. ఇప్పుడు అంతే, అప్పుడు అంతే.
ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే అమ్మవారి ముందుగా అమ్మవారు వాళ్ళందరికీ
సర్వే నరాకృతయాః తయాస్మాకం వరో దత్తో యదా వత్సరాగిలాః.
మహాసరం స్వాహ పరమాపద స్వాహ
ఊర్ధ్వాయ నమో నిత్యాయ గౌర్యే రాత్రే నమో నమః.
జ్యోత్స్నాయే చేంద్రరూపిణ్యే భూభృతాం లక్ష్మీ శర్వాణ్యే తే నమో నమః స్వాహ.
వృత్తాయ వృత్తమానాయ సర్వభూతేషు విష్ణుమాయ దశక్తిదా
నమస్తస్యై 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 నమో నమః స్వాహ.
యాదేవి సర్వభూతేషు చేతనేభ్యోదయతే
నమస్తస్యై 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 నమో నమః స్వాహ.
యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా.
నమస్తస్యై నమో నమః స్వాహ.
త్రీణి పంచ సప్త నవ దశ
చత్వారి షట్ అష్టౌ నవ ఏకాదశ
ద్వాదశ
ప్రాంగముఖ స్థన్నో
అనుమధేతు రెండు కలిపండి.
ఓం
ఓం హాం నేత్రత్రయాయ వోషడు స్వాహ పూర్ణాహుతిముత్తమాన్యుహోతి
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
సర్వమేవ అదోయం
వసోర్ధారా ఘృతస్య వా ఏనమేషా ధారా విష్ణుం లోకే పిన్వమానోపతిష్టత ఆజ్యేన జోహతి తేజో వా ఆజ్యో తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజోవరుంధే భోగామా వై వసోర్ధారా కామానేవావరుంధే.
ప్రియశ్చ మే ప్రియం చ మేను కామశ్చ మే కామశ్చ మే సో
సౌమనసస్య మే భద్రం చ మే శ్రేయస్య మే వస్యస్య మే సస్య మే భగస్య మే ద్రవిణం చ మే యంత్రం చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూత్త మే ప్రసూత్త మే సీనం చ మే లయస్య భరతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాదస్య మే దీర్ఘాయ జయా
సహశ్చ మే సంతశ్చ మే ఆదిపరాశక్తికి జగదంబికా మాతాకు హర హర పార్వతీపతయే హర హర.
జయా
అందరూ చెప్పండి స్వస్తి. చేతులు చేతులు ఇలా పెట్టండి, ఇలా పెట్టండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం.
సమర్పయామి.
అందరికీ చూపించండి. ముందు అమ్మవారి నిత్యశ్రీరస్తు నిత్యమంగళాయ భవంతో భవంతు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మాతా మహారాజ్ఞీ కీ జయ. దాతా మాతృణాం భవనస్య స్పతి దేవో సవితారమహిమాదిశాహ యజ్ఞమశ్వినో బృహస్పతిర్దేవాక్వాం యజమానం యథాతు.
యమో యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాక్వాం దేవతాభ్యో చక్రం ధారయామి కామరం భేదయామి రుచంద్రభజామి గీతోష్టాభజామి ఆందోళికానారోహయామి
అశ్వానారోహయామి, గజానారోహయామి, మూషికానారోహయామి, ఉపచార, శక్త్యోపచార, భక్త్యోపచార, మంత్రోపచార పూజాన్ సమర్పయామి.
ఆయన చేతిలో నీళ్లు పోయండమ్మా. మంత్రహీనం క్రియా పూర్ణం తదస్తు.
తదస్తు తే. అలా విడిచిపెట్టేసేయండి అయ్యా. అనయా ధ్యానావాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మకః మహావిష్ణు సుప్రీతా సుప్రసన్నా.